అరే చక్కెర అంటే గుర్తుకొచ్చింది, మస్తు మంది డయాబెటిక్స్ తోని చాలా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. రోజు ఇన్సులిన్ తీసుకొని మస్తు రకాల మందులు మింగుడు పెద్ద యాష్ట. మా ఇంట్లో కూడా డయాబెటిక్స్ ఉంటే ఇది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ నుంచి ఈ ప్లాంట్ బేస్డ్ లిక్విడ్ ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనం రిపోర్ట్స్ వాళ్ళకి వాట్సాప్ లో పంపిస్తే దాన్ని బట్టేసి మనకి లిక్విడ్ ఇస్తారు. రోజు 3 పూటలు 10 గల చుక్కలు నీళ్ళలోనో సల్లలోనో కట్టుకొని తాగితే అయిపోతుంది. వీళ్ళ దగ్గర ఓన్లీ డయాబెటిక్స్ కాదు, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ కి అన్ని ఎలక్ట్రోపతి వేలో మంచిగా ప్లాంట్ బేస్డ్ లిక్విడ్స్ తోని ఇస్తారు అన్నట్టు. మీరు కావాలంటే డీటెయిల్స్ ఇస్తే కనుక్కోర్రి. మా ఇంట్లో కూడా జర షుగర్ తగ్గుముఖం పట్టింది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని మీ అందరికి share.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Kolkata Kiranmai ladies tailors tailoring and మగ్గం ట్రైనింగ్ సెంటర్. మహారాణుల అందాన్ని పెంచే designer latest fashion blouses, dresses, lehengas అన్ని రకాల మోడల్స్ లో అతి తక్కువ ధరలకే స్టిచ్చింగ్ చేయబడును. ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ 100 రూపాయలకే, పైపింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ 200 రూపాయలకే, ప్రిన్స్ కట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ 350 రూపాయలకే.
స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే.
సరైనోడు ఎమ్మెల్యే అయితే ఫలితం ఇలాగే ఉంటుంది అనేందుకు నిదర్శనమే ఈ భారీ వర్షాలకు నీట మునిగిన బోసు రోడ్డు కేవలం 2 గంటల్లోనే క్లియర్ అయింది. నాదెండ్ల విజయం సాధించిన తర్వాత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అంశమే రోడ్లపైన వర్షపు నీరు ఆగకుండా ఉండేందుకు తీసుకున్న చర్యలుగా చెప్పవచ్చు. అందులో భాగంగా ఆక్రమణలు తొలగించారు. మురుగు కాలువల్లో భారీ స్థాయిలో పూడికలు తీయించారు. గత అర్ధరాత్రి నుండి తెనాలిలో కురుస్తున్న భారీ వర్షాలకు కొన్ని ప్రాంతాల్లో, ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో జలమయమయ్యాయి. ముఖ్యంగా బోసు రోడ్డులోని సీతాంబ హోటల్ ముందు నీరు భారీగా నిలిచింది. అదే కనుక మురుగు కాలువల్లో పూడికలు తీయని పరిస్థితి ఉంటే ఫలితం ప్రస్తుతం ఉన్న దానికన్నా భారీగా ఉండి ఉండేది. అయినప్పటికీ బోసు రోడ్లో ఎక్కడైతే ఇంకా ఆక్రమణలు ఉండి నీరు పారుదలకు అడ్డంకిగా ఉందో ఆ ప్రాంతాలను గుర్తించి క్రెయిన్తో పూడికలు తీయించారు. ఫలితం కేవలం 2 గంటల్లోనే వర్షపు నీరు బోస్ రోడ్లో మటుమాయమైపోయింది. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఆయా ప్రాంతాలను మంత్రి మనోహర్ స్వయంగా పరిశీలించి మున్సిపల్ అధికారులతో నీటిని బయటికి పంపించి వేశారు. జేసీబీలతో నిలిచిపోయిన నీటిని మురుగు కాలువల్లోకి మళ్లింపజేశారు. సాయంత్రం 8 గంటల వరకు రోడ్లపైనే అధికారులతో పనిచేస్తుంటే ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. అంతేకాదు, తెనాలి నియోజకవర్గంలోని తెనాలి, కొల్లిపర మండలాల్లో పర్యటించి పొలాల్లో నీరు నిలిచి చెరువుల్లా ఉండటాన్ని గమనించిన మంత్రి మనోహర్ స్వయంగా తానే ఫోటోలు తీశారు. వర్షం తగ్గగానే సాధ్యమైనంత త్వరగా నీటిని తొలగించే ఏర్పాట్లు చేస్తానన్నారు మంత్రి విలేకరులతో. భారీ వర్షం కారణంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న 2 సోషల్ వెల్ఫేర్ హాస్టల్ విద్యార్థులను సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు మంత్రి మనోహర్ తెలియజేశారు. ప్రజలకి ఎక్కడ ఏ అవసరం ఉన్నా మున్సిపల్ కమిషనర్కు ఫోన్ చేయండి, పరిష్కరిస్తారని చెప్పారు. విద్యుత్కు అంతరాయం లేకుండా మందులు, నిత్యావసరాలు సరఫరా చేసి ఇబ్బంది లేకుండా చేస్తామన్నారు. ప్రభుత్వ పరంగా ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చారు. ఆ మేరకు చర్యలు తీసుకుంటున్నామన్నారు మంత్రి మనోహర్.
జన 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 Janasena యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 Janasena శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నల అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 Janasena యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 Janasena శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపు కాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 Janasena యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 Janasena శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
ప్రజల కంట నీరు ఆపగలుగు రాజే ఇతడు. ఓటు వేసి చూడు, ప్రాణమిచ్చి నిలబడతాడు. ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్రను తుటి రాత మార్చరా.
అందరినీ అప్రమత్తం చేశారు, జిల్లా కలెక్టర్లని, యంత్రాంగాన్ని, మంత్రుల్ని. ఇది ఒక బాధ్యతగా తీసుకుని ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చూడాల్సిన అవసరం ఖచ్చితంగా ప్రభుత్వానికి ఉంటుంది. తెనాలి పట్టణంలోనే దాదాపు మనకి నిన్న ఒక్క రాత్రే మనకి 98 మిలీమీటర్ల వర్షం కురిసింది. సో ఈరోజు కూడా దాదాపు ఇప్పటివరకు వచ్చిన లెక్కల ప్రకారంగా 140 మిలీమీటర్ల వర్షం మనకి కురిసింది. ఇది ఊహించని పరిణామం. తుఫాన్గా మారింది. రాత్రి సుమారు 1 గంటకి కళింగపట్నం ప్రాంతంలో తీరం దాటుతుందని అంటున్నారు. వర్షాలు ఖచ్చితంగా మనకు ఉంటాయి రేపు కూడా. కానీ తెనాలి నగరంలో ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండడానికి ముంపు ప్రాంతాల్లో ప్రత్యేకంగా దృష్టి సారించి 2 సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో పిల్లల్ని షిఫ్ట్ చేయడం కూడా జరిగింది. మున్సిపాలిటీ తరఫు నుంచి మేము వెళ్ళి ఆదుకున్నాం. అదేవిధంగా ఎవరికి ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ప్రభుత్వ తరఫు నుంచి మాటిస్తున్నాను, మీరు తప్పకుండా ఒక ఫోన్ చేయండి కమిషనర్ గారికి. ఇమ్మీడియట్గా స్పందించి అవసరమైతే మీకు సరఫరా చేయాల్సిన మందులు కానివ్వండి, లేకపోతే మీకు ఎసెన్షియల్ కమోడిటీస్ అంటే బియ్యము అటువంటి అవసరం ఉంటే తప్పకుండా ప్రభుత్వం నుంచి ఉచితంగా మేము సరఫరా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఎవరికి ఎక్కడ నష్టం కలగకుండా కరెంట్ డిపార్ట్మెంట్ కూడా అప్రమత్తం చేసాం. దయచేసి అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇంత భారీ స్థాయిలో వర్షం పడినప్పుడు కొన్ని మొక్కలు వైర్ల మీద కొన్ని నష్టం జరగడం ఇవన్నీ కామన్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండమని పౌరులందరూ కూడా కోరుకుంటున్నాను. ఇవాళ రేపట్లో కొంచెం వర్షం తగ్గగానే మరొకసారి జేసీబీలు పెట్టి డ్రైన్స్ అన్నీ కూడా మళ్ళీ క్లీనప్ చేసి ఎక్కడా ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. దానికి కమిషనర్ గారు ఆల్రెడీ అప్రమత్తంగా ఉన్నారు, ఆల్రెడీ రెడీగా ఉన్నారు. తహసీల్దార్ గారితో కూడా మాట్లాడాం, మధ్యాహ్నం మీటింగ్ పెట్టుకున్నాం. తహసీల్దార్ గారు, కమిషనర్ గారు, మేము అందరం కూడా ఎక్కడా ఎవరికి ఇబ్బంది కలగకుండా 100% మేము చూసుకుంటాం. ఉదయం కొల్లిపర మండలం, అదేవిధంగా తెనాలి మండలం కూడా పర్యటించాను. అక్కడ కూడా అంటే ఇంత మేము ముందే ఆలోచించి దూరదృష్టితోటి కాలువల ఆధునీకరణలో భాగంగా మేము సిల్ట్ అంతా కూడా దాదాపు 3 నెలలు తీస్తూనే ఉన్నాం. అయినా కానీ సరిపోవడం లేదు. ఎందుకంటే పంట పొలాల్లో ఈ రోజున మొత్తం కాలువలకి సమానంగా నీళ్లు ఆగిపోయి ఉన్నాయి. ఈరోజు ఉదయం నేను కొల్లిపర మండలంలో పర్యటించాను, అదేవిధంగా ఇందాక తెనాలి మండలంలో కూడా పర్యటించాను. ఎక్కడ చూసినా కూడా పంట నష్టం జరుగుతుందా లేదా అనేది ఇంకా అప్పుడే మనం ప్రాథమికంగా అనలేము. కానీ ప్రతి పొలంలో కూడా పంట ఇబ్బంది పడుతున్నామనే భావన చాలామంది కలుగుతోంది. ఎందుకంటే నీటి నిల్వలు ఆ విధంగా ఉండిపోయినాయి. వర్షం మనందరం కూడా ఊహించిన దానికన్నా ఎక్కువగా వచ్చినాయి. సో తప్పకుండా కొన్ని చర్యలు ప్రభుత్వం నుంచి తీసుకోవాల్సిన కొన్ని చర్యల గురించి ముఖ్యమంత్రి గారు ఇప్పుడే ఆదేశాలు ఇచ్చారు. ఖచ్చితంగా మేము ప్రభుత్వం నుంచి ఆదుకుంటాం. రైతులు కానివ్వండి, సామాన్యులు మన ప్రజలు కానివ్వండి, రోజువారీగా మనం చేసుకునే పనులను మీకు ఇబ్బంది కలగకుండా ఉండడానికి ముఖ్య మున్సిపాలిటీ నుంచి, అదేవిధంగా గ్రామాల్లో మన మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు అందరితో కూడా మాట్లాడి అప్రమత్తం చేస్తాను. ఈ సందర్భంగా తెలుపుకోండి.